Hi, welcome to Kanigiri Teachers Academy. Kanigiri Teachers Academy వాళ్ళు 22/10/2025 అంటే బుధవారం రోజున నూతన బ్యాచ్ ప్రారంభించబడుతూ ఉంది. ఆల్రెడీ బ్యాచెస్ రన్నింగ్ అవుతూ ఉన్నాయి. మరలా అభ్యర్థుల కోసం ఎవరైతే టెట్కామ్ DSC లో స్కోర్ పెంచుకోవాలనుకుంటున్నారో అభ్యర్థుల కోసం మరలా నూతనంగా నూతన బ్యాచ్ ప్రారంభమవుతుందని చెప్పడానికి మేము సంతోషిస్తూ ఉన్నాం. నూతన బ్యాచ్ బుధవారం అంటే 22/10/2025 రోజు ప్రారంభించబడుతుందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఇంత తొందరగా బ్యాచ్లు స్టార్ట్ చేయడానికి కారణం ఏమిటి అంటే, మంత్రివర్య లోకేష్ గారు నవంబర్లో TET NOTIFICATION, జనవరిలో DSC NOTIFICATION ఇస్తామని ప్రకటిస్తూ పదే పదే ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే DSC కి ప్రిపేర్ అవుతూ ఉన్నారో రాష్ట్రమంతా అలర్ట్ అవుతూ ఉన్నారు కాబట్టి అందరూ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాబట్టి TEACHERS ACADEMY ప్రారంభిస్తున్నటువంటి నూతన బ్యాచ్ 22/10/2025 తేదీన చేరి మీరు కూడా DSC లో సక్సెస్ కావాలని TEACHERS ACADEMY అభిలషిస్తూ ఉంది. నూతన బ్యాచ్ ప్రారంభం 22/10/2025 బుధవారం. మరి TEACHERS ACADEMY లోనే ఎందుకు చేరాలి? మిగతా ఇన్స్టిట్యూట్కు TEACHERS ACADEMY కి ఉన్నటువంటి తేడా ఏమిటి? TEACHERS ACADEMY మొన్న జరిగినటువంటి DSC లో సంచలన ఫలితాలు సాధించింది. ఆ ఫలితాలు ఏంటో మనం ఒక్కసారి చూద్దాం. TEACHERS ACADEMY సాధించినటువంటి సంచలన ఫలితాలు, సాధించినటువంటి టీచర్ ఉద్యోగాలు మొత్తం 460 ఉద్యోగాలతో రాష్ట్రంలోనే TEACHERS ACADEMY నెంబర్ 1గా నిలిచిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. దీంట్లో మొత్తం సెకండ్ గ్రేడ్ TEACHERS 237 ఉద్యోగాలు, స్కూల్ అసిస్టెంట్స్ అన్నీ కలిపి 206 ఉద్యోగాలు, టీజీటీస్ పీజీటీస్ మొత్తము 20 ఉద్యోగాలు. అంటే ఆఫ్లైన్ కోర్సుల ద్వారా కానీ ఆన్లైన్ కోర్సుల ద్వారా కానీ సాధించినటువంటి విజయాలుగా చెప్పడానికి మేము సంతోషిస్తూ ఉన్నాం. అలానే SGT విభాగంలో డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాం. School assistant mathematics, school assistant social studies, school assistant physical science, school assistant biological సైన్సుల్లో డిస్టిక్లో నెంబర్ 1గా నిలిచినటువంటి ఏకైక సంస్థ కనిగిరి TEACHERS ACADEMY. సో నూతన బ్యాచ్ ప్రారంభం 22/10/2025. SGT వాళ్ళకైతే టెట్కామ్ DSC లో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు కేవలం పేపర్ 2 అంటే TET కు మాత్రమే కోచింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు TET అయిపోయిన తర్వాత DSC కోచింగ్ స్టార్ట్ కావడం జరుగుతూ ఉంటుంది. సో అతి త్వరలో TET NOTIFICATION వచ్చిన తర్వాత ఎక్కువ సమయం ఉండదు కాబట్టి త్వరలో రండి, చేరండి. సో ప్రకాశం జిల్లాలో SGT ఉద్యోగాలలో సంచలన ఫలితం సాధించినటువంటిది TEACHERS ACADEMY. మొత్తము 124 SGT ఉద్యోగాలలో మీకు చెప్పడం మర్చిపోయాను, అసలు మన డిస్టిక్లో మొత్తం NOTIFICATION లో వచ్చినటువంటి ఉద్యోగాలు 124. 124 ఉద్యోగాలలో TEACHERS ACADEMY సాధించిన ఉద్యోగాలు 61. అంటే సగానికి సగం ఉద్యోగాలను కొల్లగొట్టింది TEACHERS ACADEMY. మన జిల్లాలోనే, ప్రకాశం జిల్లాలోనే నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకుంది. స్టేట్ మొత్తం మీద అన్ని ఇన్స్టిట్యూట్ల కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించినటువంటి సంస్థ TEACHERS ACADEMY. సో కాబట్టి TEACHERS ACADEMY లో చేరితే జాబ్ గ్యారంటీ. కాబట్టి 22/10/2025 బుధవారం ప్రారంభమయ్యేటువంటి TET బ్యాచ్కి జాయిన్ అయ్యే వాళ్ళు వచ్చి జాయిన్ కండి. కారణం ఏంటంటే నవంబర్లో TET NOTIFICATION వస్తే TET రాయడానికి ఎక్కువ సమయం ఉండదు. జనవరిలో DSC NOTIFICATION వస్తే DSC రాయడానికి ఎక్కువ సమయం ఉండదు. కాబట్టి ఏ అభ్యర్థులైతే ఖచ్చితంగా జాబ్ సాధించాలనుకుంటున్నారో వాళ్ళందరూ వచ్చి నూతన బ్యాచ్ 22/10/2025 ప్రారంభమయ్యే నూతన బ్యాచ్లో జాయిన్ కండి. మీ కలలను సాకారం చేసుకోండి. కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి. మీ కలలను సాకారం చేసుకోవాలంటే TEACHERS ACADEMY, Kanigiri TEACHERS ACADEMY లో జాయిన్ కండి. మీ కలలకు శ్రీకారం చుడుతుంది TEACHERS ACADEMY.